హాయ్ గాయ్స్, ఈరోజు మేము మంత్రాల మీద ఒక స్కిట్ చేస్తున్నాం. చూసి ఎలా ఉందో లైక్ కామెంట్స్లో చెప్పండి. ఇది అయితే లైట్ బల్బ్, అక్కడ హోల్డర్లో పెడితేనే ఆన్ అవుతుంది స్విచ్ చేస్తే. కానీ మేము మంత్రాలు తంత్రాలు వేసి ఆన్ చేస్తాం. మీరు చూడండి, మా డాడీ చేస్తారు, చూడండి.
ఓం భీం బూం బూం. లైట్ వెలిగింది. దీనికి మంత్రాలు వచ్చినాయి. దీని మీద మంత్రతంత్ర ప్రయోగం జరిగింది. ఏ ఊ, ఓ, ఇప్పుడు ఈ చేతిలో ఉన్న లైట్ బంద్ అయ్యింది చూడండి. దీంట్లో ఉన్న దయ్యం మొత్తం దీంట్లోకి వచ్చింది. బూ. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇందులో నుండి ఇందులోకి వస్తుంది. ఇగో వచ్చింది. ఏ వచ్చింది.
ఓన్లీ ఇది ఫ్రాంక్, ఇది క్రియేట్ చేసిన స్క్రిప్ట్ మాత్రమే. ప్రజలందరూ జ్ఞానంతో విజ్ఞానంతో మంచిగా బ్రతకాలని మా BheemVoice తరపున కోరుకుంటున్నాం. ఈ లైట్ ఎలా ఆన్ అయిందో చూపిస్తాను మీకు. ఇగో ఈ రెండు మ్యాగ్నెట్ లాగా ఉన్నాయి కదా, ఇవి ఇట్లా నొక్కితే వచ్చేసింది.
లైట్ ఆన్ అయిపోయింది. అది కింద పెట్టలే, చేయి కింద పెట్టు. అంతే.
ఎలా ఆన్ అయింది ఆఫ్ అయిందంటే ఇగో ఇక్కడ బటన్ ఉంది. స్వామీజీలు బాబాలు ఇలాంటి మోసాలే కనుక ఎవరు పిచ్చోళ్ళు అయిపోయి వారి గురించి నమ్మకండి. BheemVoice నుంచి అందరూ ఆదరించి లైక్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.